హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి motichoor laddu. బూందీ గరిట లేకపోయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, లడ్డూలు చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. మిక్సింగ్ బౌల్లో వన్ కప్ శనగపిండి, వన్ కప్ వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని కలుపుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో గరిటెతో పిండిని తీసుకొని ఆయిల్లో వేయాలి. టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే పిండి అంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో పీసెస్గా కట్ చేసుకొని బ్లెండ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. దీన్ని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వేరే ప్యాన్లో one cup sugar, one cup water వేసుకొని షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం స్టిక్కీగా అయ్యేటప్పుడు వన్ స్పూన్ యాలకుల పొడి, అలాగే త్రీ టు ఫోర్ డ్రాప్స్ వరకు ఫుడ్ కలర్ వేసుకొని ఇందాక బ్లెండ్ చేసుకున్న బూందీని పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. వన్ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను పుచ్చగింజలు తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టండి. ఇప్పుడు మనకి లడ్డూలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఉంటే ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా తీసేసుకొని లడ్డూల్లా చుట్టుకోండి. చూసారు కదా, సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగా వచ్చాయి కదా. సో ఇదే ప్రాసెస్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.